Welcome to IBTV. Khammam జిల్లా Palvancha పరిధికి చెందిన సుర్దేపల్లి గ్రామ పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్ గా వ్యవహరిస్తున్న లక్ష్మణ్ అనే ప్రభుత్వ ఉపాధ్యాయుడు క్రాకర్స్ వ్యాపారంలోకి ప్రవేశించి ఖమ్మం నగరంలో షాప్ పెట్టినట్లు తెలిసిందే. స్థానిక వ్యాపారస్తుల ఆరోపణల ప్రకారం అతను తనకు పోటీగా ఉన్న షాప్ యజమానిపై బూతులు తిడుతూ దాడికి దిగడమే కాకుండా మంత్రుల అండదండ ఉందని, షాప్ తొలగించకపోతే మనుషులను పంపించి చంపేస్తారని బెదిరింపులు ఇచ్చినట్లు తెలిపారు.
మాట్లాడు మాట్లాడాయా మాట్లాడు.
ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు, ఓనర్ వస్తారు.
అరే మాట్లాడు సార్, మాట్లాడుతున్నారు సార్, విన్నారా? ఎస్ఐ గారిని పంపించింది సార్, కొంచెం ఎస్ఐ గారిని పంపించండి. రమ్మను, ఎవరెవరు వస్తున్నారు అని ఇప్పుడు ఎస్ఐ గారు వస్తున్నారు అని.
అలాగే అలాగే.
బాల్తలు అంజడక నా కొడక,
ఏంటి ఎంతెవడగా?
నా కొడక సంపద ఉంటే నా కొడక లంజడక.
నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త, నోరు జాగ్రత్త,
మీరు క్లారిటీగా దాంట్లో మెన్షన్
మెన్షన్ చేయండి.
నోరు జాగ్రత్త.
చేసుకోవాలి. మెన్షన్ ఏది మెన్షన్ చేయకుండా స్టాండర్డ్ కావాలని చెప్పేసి
రేట్లు డబ్బులు పెట్టాడు, రేట్లు పెట్టిన మోసం చేయడానికి దొంగ సరుకులు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి, లైసెన్స్ లేని సరుకు తీసుకొచ్చి దొంగ అమ్ముకుంటా, డూప్లికేట్ సరుకు అమ్ముకుంటా రేటు పెట్టారు. 340, 340 ఇవ్వాలి. ఇప్పుడు 50,000 నుంచి తెచ్చి పెట్టు. పాంప్లెట్ తీసుకో, పాంప్లెట్ నుంచి, పాంప్లెట్ నుంచి
ఎవరు తెస్తారు? నేను
కాదు. ఇప్పుడు 30 షార్ట్ అని చెప్పేసి మనం దాని మీద కంపెనీ మెన్షన్ చేయాలి కదా.
లైవ్ చెప్తున్నా. 30 షర్ట్ ఎందుకు పెట్టారా?
మెన్షన్
30 షర్ట్ రేట్ ఎంత పెట్టినా చూపెట్టు. ఎస్ఐ గారు వస్తాను, చూపెట్టు. 30 షర్ట్ అని పెట్టు,
అలాగే అలాగే చూపిస్తాను. మీరు నేను కంగారు పడుతుంది, కంగారు పడుతుంది.
30 షర్ట్ అని పెట్టు.
సరే ఇస్తా, ఇస్తా.
ఇచ్చేసి స్టాండర్డ్ ఇచ్చేసి ఇచ్చేసి లక్ష రూపాయలు పంపి.
అటు అక్కడ బయట షాప్లో కాదు, షాప్లో ఉంచండి. మీరు కస్టమరా?
అవును, ఎవరు నిల్చుంటారు?
అక్కడ అటు ఉంచండి. షాప్లో కాదు, కస్టమర్ బయట.
నువ్వు బయట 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 ఇచ్చేసి 50,000 ఇచ్చేసారా?
మీ కౌంటర్ కౌంటర్ బయట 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 మీరు బయట ఉంచండి, మీరు బయట ఉంచండి.
50,000 ఇచ్చేసి నా కార్లో నీకు లక్షలు తీసుకురా, తీసుకురా, స్టాండర్డ్ కంప్లీట్ తీసుకురా.
ఎస్ఐ స్టాక్ ఉన్న వరకే, స్టాక్ ఉన్న వరకే కదా, అంతే.
నాకున్నంత వరకే అంతే సార్.
బయట ఉంచండి, ఇక్కడ నుంచండి.
మొత్తం అందరూ వస్తారు, పోతే ఎత్తుకోపండి పోండి.
మీరు వెళ్ళండి బయటగా, బయట ఎవరు నేను చేస్తా, అక్కడ నుంచి బయట.
నాటకాలు నువ్వు పాల్వంచ నుంచి వచ్చి ఎవరు దెంగుతుంటే నీ అమ్మ ఖమ్మంలో పుట్టిన నేను
అలాగే అలాగే నుంచో నుంచో, అలాగే అటు నుంచి.
స్టాండర్డ్ ఇస్తారా బ్రో?
కొత్త స్టాండర్డ్ ఇస్తా
ఆగండి, తేవాలి కదా, వస్తారు.
తీసురా.
నోరు నోరు జాగ్రత్త.
ఏ అసలు ఒక్క మాట కూడా మాట్లాడం, మాట్లాడబో.
బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు, నోటంటే బూత్ రావద్దు.
నువ్వు పాల్వంచ చేసేది చేస్తుంది మేము కుదరదే కదా లంజుడుగా.
అదే పాలన చెప్తారు, ఎక్కడి నుంచి వస్తారు? కమ్మల భూమి నుంచి పుట్టారు ఇక్కడ నుంచి.
దొంగ ఎందుక
గొడవ కాదు, పక్క షాపు రౌడీ చేస్తారు వస్తారు.
దొంగ ఎందుకన్నా? అందరూ అందరూ పక్క షాపులో మొత్తం చేయాలి.
రేట్లు అది కాదు, రేట్లు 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 తగ్గించి అమ్ముతున్నామని గొడవ చేస్తారు. పక్క షాపు వాళ్ళు గొడవ చేస్తున్నారు.
తగ్గించి కాదు నువ్వు ఇప్పుడు వ్యాపారం.
ఇక్కడ వాళ్ళు కాదు, పక్కన షాప్ ఉంది కదా.